ప్రపంచ శాంతితో మానవ మనుగడ సాధ్యం. మారుతున్న కాలంలో రోజురోజుకి పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో శాంతి స్థాపన అత్యంత కీలకం. ప్రపంచ శాంతి నెలకొల్పేందుకు ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక దళాలు పనిచేస్తున్నాయి. నేడు అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవం. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. శాంతి పరిరక్షకులు సంఘర్షణ ప్రాంతాలలో శాంతి, స్థిరత్వాన్ని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఈ క్రమంలో అనేక మంది తమ ప్రాణాలను సైతం అర్పించారు. 1948 నుంచి ఇప్పటి వరకు 4300 మందికి పైగా శాంతి పరిరక్షకులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. అందుకే వారి సేవలను, త్యాగాలను గుర్తుంచుకునేందుకు అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మే 29న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. 1948లో మొదటిసారి యుఎన్ శాంతి పరిరక్షణ మిషన్ స్థాపించారు. 2002లో మే 29న అధికారికంగా అంతర్జాతీయ దినోత్సవంగా ప్రకటించింది యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది భవిష్యత్తు కోసం దృఢంగా ఉందాం, బిల్డింగ్ బెటర్ టుగెదర్ ఇతివృత్తంతో శాంతి పరిరక్షణకు పాటుపడుతున్నారు. శాంతి పరిరక్షకులుగా ఇప్పటి వరకు అనేక మంది పనిచేశారు. 120కి పైగా దేశాల నుంచి మహిళలు, పురుషులు ప్రపంచ శాంతికి కృషి చేస్తున్నారు. భారతదేశానికి 1945 అక్టోబర్ 24 నుంచి ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక మిషన్తో అనుబంధం ఏర్పడింది. 2025-26 సంవత్సరానికి ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక కమిషన్ సభ్యదేశంగా భారత్ తిరిగి ఎన్నికైంది. ఇక పీబీసీలో 31 సభ్యదేశాలు ఉన్నాయి. ఇవి ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ, భద్రతా మండలి, ఆర్థిక, సామాజిక మండలి నుంచి ఎన్నికయ్యారు. ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక కార్యక్రమాలలో భారత్ కీలక భాగస్వామ్యం వహించింది. శాంతి పరిరక్షక కార్యకలాపాలకు భారతదేశం ఇప్పటి వరకు సుమారు 2,75,000 మంది సైనికులను అందించింది. భారతదేశం ప్రస్తుతం Abyei, Central African Republic, Cyprus, Democratic Republican of Congo, Lebanon, West Africa, Somalia, South Sudan, పశ్చిమ సహారాలో 6,000 మంది సైనిక, పోలీసు సిబ్బందిని మోహరించింది. ప్రపంచ శాంతికి కృషి చేస్తున్నప్పటికీ శాంతి పరిరక్షణ దళం అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. సంఘర్షణలు, హింసతో పాటు రాజకీయ అస్థిరత కలిగిన ప్రాంతాల్లో శాంతి పరిరక్షక దళాలు పనిచేయాల్సి ఉంటుంది. నిధులు, వివిధ పరికరాలు, శిక్షణ పొందిన సిబ్బంది లాంటి వనరుల కొరతను ఎదుర్కొంటున్నాయి. శాంతి భద్రతల సభ్యులు తరచూ హింస, కిడ్నాప్లు, దాడులు వంటి భద్రతా సవాళ్లను ఎదుర్కొంటున్నారు.
ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షణకు అంతర్జాతీయ సహకారం 2011 నుండి క్షీణిస్తూ వస్తోంది. అలాగే వివిధ పాశ్చాత్య దేశాల నుంచి కూడా శాంతి పరిరక్షక దళానికి పూర్తి సహకారం అందడం లేదనే వాదన ఉంది. ఎన్ని సవాళ్లు ఎదురవుతున్నా ఐరాస శాంతి పరిరక్షక దళాలు ప్రపంచ శాంతికి కృషి చేస్తున్నాయి. శాంతి మనిషి జీవితానికి ఎంత ముఖ్యమో, శాంతిని రక్షించేందుకు పనిచేసేవారు నిజంగా మహానుభావులు. వారి సేవను గుర్తించడమే కాదు, శాంతిని ప్రోత్సహించే బాధ్యతను తీసుకోవాలని అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవం సందర్భంగా చాటి చెబుతున్నారు. Bureau report, Doordarshan news.